సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలంలో మైనర్ బాలిక అత్యాచార ఘటనపై నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం జరిగిందని సిద్దిపేట సిపి అనురాధ తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడుగా ప్రచారం చేసిన ఓ వ్యక్తిపై ల్యాండ్ ఆర్డర్ సమస్య తెచ్చిన తొమ్మిది మందిపై కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. తప్పుడుగా సమాచారం పెట్టినందుకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందని, ఇప్పుడు ఎలాంటి సమస్య లేదన్నారు.
కొమరవల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక పోక్సో యాక్ట్ కేసు మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో అక్యూజ్డ్ ఒక మైనర్ అమ్మాయిని సెక్షువల్ అసాల్ట్ చేసిందన్న దాని మీద ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేసి కొమరవల్లి పిఎస్లో టూ ఓ క్లాక్కి విక్టిమ్ స్టేట్మెంట్ టూ థర్టీకి ఉమెన్ ఇన్స్పెక్టర్ రికార్డ్ చేసిన తర్వాత అక్యూజ్డ్ ఆ మైనర్ ఎవరినైతే చెప్తుందో అతన్ని త్రీ ఓ క్లాక్కి కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఇమీడియట్గా రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి అతన్ని with in two three hours జైలుకి పంపించడం జరిగింది.